బీజేపీలో ఉంటే కేంద్ర మంత్రి అయితుండే. ఎవరు? మన రాజగోపాల్ రెడ్డి. అనవసరంగా కాంగ్రెస్ లోకి వచ్చిన నన్ను ఎవరు దేక్తలేరు. కార్యకర్తలతో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. ఇక సార్ ఏంటంటే ఆయన బీజేపీలో ఉంటే ఆయనకు కేంద్ర మంత్రి పదవి వచ్చేదట. ఏకంగా కేంద్ర మంత్రి పదవి దక్కించుకున్నాడట. మరి వీళ్ళు అన్నకి మంత్రి పదవి ఇచ్చాము కదా, రాష్ట్రం ఏరిగోరి ఇచ్చింది కదా మంత్రి పదవి. మరి అన్న ఏం చేస్తున్నాడు అయ్యా అంటే వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు వాళ్ళ యొక్క దోస్తుల బర్త్డేలకు హెలికాప్టర్ వేసుకొని పోయిండు. ప్రజల సంక్షేమాల కోసం, ప్రజా పాలన కోసం, ప్రజల సమస్యల్లో ఉన్నప్పుడు వారిని ఆదుకోవడానికి కోసం సార్ హెలికాప్టర్ వేసుకొని పోలే. బర్త్డే పార్టీలకు మాత్రమే కత్తులు తీసుకొని కేకులు కటింగ్ చేయడానికి వాళ్ళ దోస్తుల దగ్గరికి హెలికాప్టర్ వేసుకొని పోయాడు. మళ్ళీ నిన్నగాక మొన్న వరదల్లా రాష్ట్రాలు ఆగమైతా ఉంటే, ఖమ్మం మొత్తం మునిగి తేలిపోయి ఆగమైతా ఉంటే అదే తీరుగానే రేవంత్ రెడ్డి హెలికాప్టర్ లేవని చెప్పినప్పటికీ మరి ఈ మంత్రికి కూడా సాంఘిక భావం తెలుపుకోవాలి కదా. మరి హెలికాప్టర్ లేవని చెప్పిండు. ఆ సమస్య తీరింది. ఆ యొక్క గోడును ఎవరు పట్టించుకునే సమయం లేనప్పటికీ మళ్ళీ మంత్రి వెంకటరెడ్డి కోమటిరెడ్డి నా నియోజకవర్గానికి పోవడానికి మళ్ళీ నాకు హెలికాప్టర్ కావాలని అడిగిండు. అంటే వీళ్ళ స్వల్ప రాజకీయాల కోసమే వీళ్ళు హెలికాప్టర్లు యూజ్ చేసుకునే ఉంటారు. ప్రభుత్వాల నుంచి ఏమొచ్చినా కూడా వీళ్ళు మాత్రమే యూజ్ చేసుకుంటారు, కానీ రాష్ట్ర ప్రజలకు ఇవ్వరు. అదేవిధంగా ఇక్కడ వాళ్ళ తమ్ముడు రాజగోపాల్ రెడ్డి కట మంత్రి పదవి ఇవ్వలేదట. గదే బాధ. ఈయన కూడా మంత్రి పదవి ఇచ్చుంటే దోస్తుల యొక్క పెళ్లిళ్ళకో, దోస్తుల పెళ్లిళ్ళ బిడ్డలకో, లేకుంటే వాళ్ళ ఫంక్షన్లకో ఈయన కూడా ఒక హెలికాప్టర్ వేసుకొని ఒక చుట్టూ తిరిగి వచ్చేటోడు. వీళ్ళకి మంత్రి పదవి ఇవ్వాలనా? రాష్ట్రంలో ప్రజలు రైతు బంధు గురించి మాట్లాడినా, రైతు రుణమాఫీ గురించి మాట్లాడినా, ఈ ప్రభుత్వం చక్కగా పనిచేస్తారని చెప్తా ఉన్నా, ఏ ఒక్కడొచ్చి ఏ ముఖ్యమంత్రి కానీ మంత్రి కానీ ఎమ్మెల్యే వచ్చి కానీ మాట్లాడే సాధన కాదు. కానీ వీళ్ళకి మాత్రము మంత్రి పదవులు కావాలి. లేకుంటే ఇప్పుడు బీజేపీలో ఉన్నా కూడా వీళ్ళకి మంత్రి పదవి వచ్చేది. అంటే వీళ్ళ తీరు చూడండి, ఉంటే ఒక తీరు, ఊసిపోతే ఇంకో తీరు అన్నట్టుగా వీళ్ళకు ఉన్న దాంట్లోనే హై పదవి కావాలట. ప్రజల్ని పట్టించుకోవడం చేత కాదు. అధికారం ఉన్నా లేకున్నా రాజకీయ నాయకుడు బయటికి రావాలి, ప్రజల్లో తిరగాలి, ప్రజలతోటే ఉండాలి, వాళ్ళతోటే అవసరమైతే వాళ్ళ ఇంట్లో వండుకోవాలి, వాళ్ళ సమస్యలు తీర్చాలి. ఇవన్నీ చేస్తేనే కదా రాజకీయ నాయకుడు అనేది. మీ అన్నగారేమో ఆడ జ్యూసులు తాగుతాడు, నువ్వేమో ఈ తరంగా నాకు మంత్రి పదవి ఇస్తలేడు, నన్ను ఎవరు దేక్తలేరని బీజేపీ పార్టీలకు ఏకైతమని చూస్తూ ఉన్నారు. మరి కొన్ని రోజులు చూస్తూ ఉన్నారు మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ వివిధ పార్టీల్లోకి విలీనం కాబోతుంది. విచ్చలవిడిగా వీళ్ళు విడిపోబోతా ఉన్నారు. మంత్రుల పదవుల కోసం రేవంత్ రెడ్డి ఇంకా కొన్ని మంత్రుల పదవులు కింద పెట్టుకునే ఉన్నాడు. వాటిని ఎప్పుడు ఏ టైంలో అమ్ముదామని ఎదురు చూస్తా ఉన్నాడు. ఏ శాఖలైనా ఏ రాష్ట్రాలైనా 2 వారాల్లోనే మంత్రుల పదవులు అనేది తేల్చి చెప్పాలి. కానీ మన రాష్ట్రం ఒక సంవత్సరం దాటిపోయినా కూడా ఇప్పటిదాకా విద్యాశాఖ మంత్రి కానీ తదితర శాఖలు కానీ రేవంత్ రెడ్డి తీరే ఉన్నాయి. మరి వాటిని ఇప్పటిదాకా ఇవ్వడం ధైర్యం కావట్లేదు రేవంత్ రెడ్డికి. మరి ఇక్కడ ఈయనకేమో నేను బీజేపీలో వెళ్ళిపోతా అని ఇక్కడ కొత్త డ్రామా ప్లే చేస్తా ఉన్నాడు. ఈ విధంగా డ్రామా ప్లే చేస్తే నాకు మంత్రి పదవి ఇస్తారని ఒక అపోహలు చేస్తూ ఉన్నాడు. కానీ రేవంత్ రెడ్డిని ఏమో అనుకుంటున్నా కానీ రేవంత్ రెడ్డికి మూటలు అందనిదే మంత్రి పదవి కాదు కదా, గల్లీలో ఉన్న వార్డు నెంబర్ కూడా ఇయ్యడు. గది వెంకటరెడ్డి కోమటిరెడ్డికి తెలియదు. ఇక్కడ కొత్త బ్లాక్ మెయిల్ దందా చేస్తూ ఉన్నాడు. ఇది రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి. ఈయన పోయి బీజేపీలో కలిసినంత మాత్రాన తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఏం ఒరిగేదేం లేదు. ఈయన అసలు ఈ రాష్ట్రం నుంచి వలసపోయినా కూడా ఒరిగేదేం లేదు. ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలు కానీ వీళ్ళందరూ వలసపోయి పాకిస్తాన్లో సెటిల్ అయినా, ఆస్ట్రేలియాలో సెటిల్ అయినా ఎవరికే ఒరిగేదేం లేదు. ఎందుకంటే వీళ్ళ ద్వారా ఒక్క ప్రజలకు న్యాయం జరిగేటట్టు ఉందా అంటే లేని పరిస్థితి. ఆ లేని పరిస్థితి అంటున్నా నేను. అయితే రైతు బంధు, రైతు రుణమాఫీ అన్నట్టు దాని మీద ఎంత డెబిట్ చేసిండండి సీఎం గారు? మామూలు ముచ్చట్నా? ఎవరికయిందని సరిగ్గా ప్రక్షాళన చేస్తే ఎవరికి కాలేదని చెప్తా ఉన్నారు. అమాస పున్నానికి కలిగినట్టుగా అక్కడో ఇక్కడో నాకే అయిందని చెప్తా ఉన్నారు. కానీ మిగతా వాళ్ళ పరిస్థితి అయితే దీనంగా ఉన్న పరిస్థితి. బ్యాంకర్లే వచ్చి ఇంట్లో డోర్లు బీకేస్తున్న పరిస్థితి. మరి దాని గురించి ఈ రాజగోపాల్ రెడ్డి ఏమైనా మాట్లాడతారంటే మాట్లాడడం చేత కాదు. కానీ మంత్రి పదవి ఇవ్వకుంటే ఆయన మాత్రం దేంట్లోకి వెళ్తారట? బీజేపీ పార్టీలోకి వెళ్తారట. ఇటువంటి ఉండరయ్యా, ఏం చేద్దామంటే ఇట్లాంటి పరిపాలన సాగుతూ ఉంది రాష్ట్రం.